నమస్తే అండి, మా పేరు బద్రి. ఈ రోజు ఒక సినిమా చూశానండి, పద్మ సినిమా చాలా బాగుందండి. అసలు నేను అనుకోలేదు ఆ సినిమా థియేటర్కి వెళ్ళాక అంత నీట్గా ఉంటది. మన ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ స్లాట్ అంటే చాలా ఇష్టం. ఆ హీరో గారు కూడా బాగా చేశారు. అనిల్ గారు అని యూట్యూబర్ మన ఫ్రెండే, ఆయన ఫ్రెండ్ ద్వారాగా నేను చూశాను. సినిమా బాగుంది చూడంటే
థియేటర్కి వెళ్ళి చూశాను. ఆ స్లాంగ్ కూడా చాలా బాగుంది.
మన ఆంధ్ర వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు కూడా తెలంగాణ భాష. అయినా వండర్ఫుల్ అండి, మీరు బాగా చేసినందుకు యాక్టింగ్. ఇలాగే మంచి మంచి సినిమాలు రావాలని కోరుకుంటున్నాను. మీరు బాగా చేయాలనుకుంటున్నాను. అనిల్ గారి ఫ్రెండ్ తరపున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. అనిల్ గారి ద్వారాగానే నేను ఈ సినిమా చూడడం జరిగింది. ఆయన చెప్పారు ఒకసారి రివ్యూకి వెళ్ళి చూడు ఒకసారి అంటే నేను చూశాను ఆటోమేటిక్గా, చాలా బాగుంది.
డైరెక్టర్ శంకర్ గారు ఈ సినిమా చూసినంతసేపు పల్లెటూరు వాతావరణంలో చూసినట్టుగానే ఉంది, అలాగే తీశారు సేమ్. చూసినంతసేపు జనాలు చాలా బాగా ఎంజాయ్మెంట్ చేశారు. పల్లెటూరులో చూసినట్టుగా ఉందని ఎంజాయ్ చేశారు. చాలా బాగుందండి.
శంకర్ గారు మీకు హ్యాండ్స్ ఆఫ్ అండి. ఇలాగా మంచి మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఆ హీరో గారిని టాలెంట్ నిరూపించి బయటికి తీసుకొచ్చి చేసినందుకు మీకు వందనాలండి. ఏదన్నా డైరెక్టర్ ద్వారాగానే అవుతుంది. డైరెక్టర్ కి మంచి చేసినందుకు ఇలాగ మంచి మంచి డైరెక్టర్ రావాలి. మీరు బాగా చేశారండి చాలా. ఒక పల్లెటూరుకి అదే ఆంధ్రాకి తెలంగాణకి ఉన్న స్లాట్లో బాగా చేశారు. చాలా thanks అండి.